Lulu International Shopping Malls Private Limited సంస్థకు విశాఖపట్నంలోని బీచ్ రోడ్లో హార్బర్ పార్కులో కేటాయించిన 13.74 ఎకరాలు, విజయవాడ నడిబొడ్డులో ఏపీఎస్ఆర్టీసీకి చెందిన 4.15 ఎకరాల భూమిని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి డిమాండ్ చేశారు. గుంటూరులోని జనచైతన్య వేదిక హాల్లో జరిగిన మీడియా సమావేశంలో వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి మాట్లాడారు. ఇటీవల గుజరాత్ లోని అహ్మదాబాద్ నగరంలోని సర్దార్ పటేల్ రింగ్ రోడ్డు వద్ద ఉన్న 66,168 చదరపు మీటర్ల స్థలం దాదాపు 16.35 ఎకరాలను International Shopping Mall Private Limited వేలంలో 519.41 కోట్లకు అహ్మదాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ నుండి కొనుగోలు చేసిందని గుర్తు చేశారు.
Lulu International Shopping Malls Private లిమిటెడ్కి ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో 13.5 ఎకరాల భూమి, విజయవాడలో నడిబొడ్డున 4.15 ఎకరాల భూమి అతి తక్కువ అద్దెతో 99 సంవత్సరాల పాటు ఇవ్వటం జరిగింది. దాదాపు ఈ రెండు భూముల యొక్క విలువ 1200 కోట్లుగా ఉంటుంది. వారు పెట్టే పెట్టుబడి కూడా 1000 కోట్ల లోపే ఉంటుంది. అందులో అక్కడ పెట్టేది ఒక సూపర్ మార్కెట్ లాంటిది. అందులో లభించే ఉద్యోగాలు కూడా 15,000 రూపాయల లోపు జీతం ఉన్న ఉద్యోగాలు. ఎన్ని ఉద్యోగాలు వస్తే అన్ని ఉద్యోగాలు ఆ పరిసర ప్రాంతాల్లో కోల్పోయే అవకాశం కూడా ఉంది. చిన్న చిన్న వ్యాపారస్తులు, కిరాణా షాపుల వాళ్ళు ఉద్యోగాలు కోల్పోయే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో 2 రోజుల క్రితం గుజరాత్లోని అహ్మదాబాద్ మున్సిపల్ కార్పొరేషను దాదాపు 6 ఎకరాల చిల్లర భూమికి ఈ యాక్షన్ జరిపితే అందులో 519 కోట్ల రూపాయలతో లూలు సంస్థ ఆ భూమిని కొనుగోలు చేసింది. అక్కడ దాదాపు 4,000 కోట్ల రూపాయలు విలువ చేసే రకరకాల hotels, processing units, shopping malls అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారు ఒక్క రూపాయి రాయితీ ఇవ్వలేదు. కానీ దాదాపు 4,000 కోట్ల రూపాయల పెట్టుబడితో గుజరాత్ రాష్ట్రంలో లూలు సంస్థ ఎంటర్ అవుతూ ఉంది. మరొక వైపున ఆంధ్రప్రదేశ్లో లూలు సంస్థకి వారు మొత్తం 1000 కోట్ల రూపాయల లోపు పెట్టుబడి మాత్రమే పెడితే ఆ సంస్థకి 1000 కోట్లకు పైగా విలువ చేసే భూముల్ని ధారాదత్తం చేసిన పరిస్థితిని చూస్తున్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి పునరాలోచించుకొని క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాన్ని పునఃపరిశీలించి లూలు సంస్థకి ఇచ్చిన ఈ భూముల్ని వెనక్కి తీసుకోవాలని, ప్రజల సంపదని, ప్రజల యొక్క సహజ వనరుల్ని పెద్ద పెద్ద కంపెనీలకి ధారాదత్తం చేయటం మానుకోవాలని జనచైతన్య వేదిక కోరుకుంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల కాలంలో మనం గమనిస్తే ఈ 16 నెలల కాలంలో వందలాది ఎకరాల భూమి ఎకరా 99 పైసలకి, లేకపోతే లీజ్ అనే పేరుతో రకరకాల పేర్లతో పెద్ద పెద్ద బడా కంపెనీలకి భూమిని దారదత్తం చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. గూగుల్ సంస్థ, ఆ సంస్థకి ఒక్క సంవత్సరం వచ్చే ఆదాయం అంటే లాభం 9 లక్షల కోట్ల రూపాయలు. అంటే ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ కన్నా 4 రెట్లు ఎక్కువ ఆదాయం ఆ ఒక్క సంస్థకు వస్తుంది. కానీ అలాంటి సంస్థకి 22,000 కోట్ల రూపాయలు విలువ చేసే రాయితీల్ని అందిస్తూ ఉన్నాం. మరోవైపున 10 ప్రభుత్వ మెడికల్ కళాశాలలు మేము నిర్వహించలేము, మేము పెట్టుబడులు పెట్టలేము, ఆ 4,000 లేక 5,000 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం భరించలేదు అని చెప్పని కార్పొరేట్ ఆసుపత్రులకి దారదత్తం చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పునరాలోచించి లూలుకి ఇస్తున్న ఈ భూమిని, ఈ రాయితీల్ని 3 సంవత్సరాల పాటు లీజు రద్దు చేసే విధానాన్ని, వీటన్నిటినీ రద్దు చేయాలని కోరుకుంటున్నాం. గుజరాత్ని ఆదర్శంగా తీసుకొని అహ్మదాబాద్ నగర కార్పొరేషన్ తీసుకున్న నిర్ణయాన్ని పరిశీలించి ఆ విధంగా ఈ ఆక్షన్ ద్వారా ఎవరు ఎక్కువ ధర చెల్లిస్తే ఆ ధరకి కేటాయించాలని కోరుతున్నాం. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ఒక 7 ఎకరాల భూమిని వేలం వేస్తే 1000 కోట్లకు పైగా వచ్చింది. ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఆ విధంగా అవసరమైతే అభివృద్ధి కోసం పారిశ్రామికవేత్తలకు భూములు కేటాయించాలనుకుంటే అవి ఈ యాక్షన్ ద్వారా పోటీ పెట్టి డబ్బులు ప్రభుత్వానికి పొందేటట్టుగా చూడాలి. ఆ డబ్బుల్ని ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాల లాంటి మంచి కార్యక్రమాలకి, పేద ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలకి వినియోగించాలని జనచైతన్య వేదిక కోరుకుంటుంది.